మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఇప్పుడు లా విద్యార్థినిపై నలుగురు యువకుల గ్యాంగ్ రేప్, ఇందులో ప్రేమించిన అబ్బాయి కూడా ఉన్నాడు. సో ఇదంతా చూస్తే వాళ్ళు లవర్తో, తను ప్రేమికుడితో ప్రైవసీగా ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ని రికార్డ్ చేసి దాన్ని బెదిరించి మాకు కూడా నువ్వు చేయాల్సిందే. ఏంటి అసలు ఎంత ఘోరమైన ఘటన ఇది?
ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఉంది అంటే ఒకరికొకరికి రిలేషన్స్లోని, ఫ్యామిలీ రిలేషన్స్లోని ఒక ఎఫెక్షన్స్ అనేవి ఉండడం లేదు. ఇండివిజువాలిటీ అనేది, ప్రైవసీ అనేది ఎక్కువైపోయింది. ఒక పేరెంట్స్ అందరూ కలిపి ఉన్న కుటుంబంలో పిల్లలు పెరిగే విధానం వేరేగా ఉండేది. ఒకప్పుడు భయం ఉండేది, వాళ్ళతో ఎలా ఉండాలి అనేది అది వేరే విధంగా ఒక పద్ధతిగా పెరిగేవారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే అందరూ ఇండివిజువాలిటీ కోరుకుంటూ, సపరేట్ లైఫ్స్ కోరుకుంటూ, ఎవరి రూమ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో పేరెంట్స్కి కూడా తెలియదు. పేరెంట్స్కి ఉన్న బిజీలో పేరెంట్స్ కూడా ఉంటున్నారు. కాబట్టి పిల్లలకి ఒక సెల్ ఫోన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎలా తయారవుతున్నారు, వాళ్ళు ఏం ఫాలోఅప్ అవుతున్నారో కూడా మినిమం చూసే టైం కూడా పేరెంట్స్కి ఉండడం లేదు. కాబట్టి ఇవి ఈ మీడియా ద్వారా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. పోర్న్ వీడియోలు చూడడం, ఇంకా అది సెల్ అనేది చేతికి వచ్చిన తర్వాత ఏం చూస్తారు, ఏం చేస్తారు అనేది ఎవరికి కూడా ఆపలేము, అరికట్టడం అనేది కష్టం. కాబట్టి ప్రెసెంట్ ఈ స్టూడెంట్స్ కూడా లా చదువుతున్నారు. లా చదువుతున్న స్టూడెంట్స్ ఇలా చేస్తున్నారంటే వాళ్ళకి ఒక ధైర్యం వచ్చింది, లా చేస్తున్నాను కాబట్టి నేను ఏదైనా చేయగలను, ఏమైనా చేయగలను అని చెప్పేసి, ఎవరు నన్ను అడ్డుకోలేరు, సెక్షన్స్ అన్నీ నాకు తెలుసు అన్న ధైర్యంతో చేశారని నేను అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళకి
మేడం, కొన్ని కొన్ని జాబ్స్ వాళ్ళ కోసం వాళ్ళు పని చేసుకున్నా కూడా సొసైటీలో ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి జాబ్స్, అందులో డాక్టర్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, లాయర్స్ కావచ్చు. సో ఈ ఘటనలో మొత్తం నలుగురు, ఒకరు బాధితురాలు లా స్టూడెంట్, ముగ్గురు నిందితులు కూడా లా స్టూడెంట్సే. అంటే ఒక ఫ్యూచర్లో ఒక ముగ్గురు లాయర్లు సొసైటీకి అందవలసిన వాళ్ళు. బట్
అందుకే అదే నేను చెప్తున్నాను, లా చదువుతున్నాం కాబట్టి వాళ్ళకి ఒక ఆటోమేటిక్గా ధైర్యం అనేది వచ్చేస్తుంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు ఈ ఘాతుకానికి ముందుకు వచ్చారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మేమంతా ఏం చేయాలనుకుంటున్నామంటే వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఎటువంటి లాపట్టా రాకుండా మేము చేయాలని గట్టిగా ప్రయత్నిస్తున్నాం. వాళ్ళకి లాపట్టా రాకుండా చూడడమే మెయిన్ మా ధ్యేయం కూడా. నెక్స్ట్ వాళ్ళకి ఎటువంటి బెయిల్స్ కూడా మేము వేయదలుచుకోవడం లేదు. మేము ప్రైవేట్గా లాయర్స్ కాబట్టి మేము వేయం, కానీ లీగల్ ఎయిడ్ ద్వారా కూడా గవర్నమెంట్ అనేది కొంతమందిని ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళని కూడా మేము అడ్డుకోవాలని కూడా మేము అనుకుంటున్నాం.
ఈ చర్య జరిగినందుకు దాన్ని చాలా ఖండిస్తున్నాం. దట్టు దాంట్లో లా స్టూడెంట్స్ ఇమిడి ఉన్నారు అనేది వాళ్ళు రేపు పొద్దున్న మళ్ళీ ప్రొఫెషన్కి వచ్చి కాపాడవలసిన లా స్టూడెంట్స్ ఇలా చేసినందుకు దాన్ని చాలా సిగ్గుపడుతున్నాం ఫస్ట్ థింగ్. తర్వాత ఏంటంటే ఆ అమ్మాయి కూడా నమ్మి వెళ్ళిపోయింది, ఆ లా స్టూడెంట్సే కదా అని వెళ్ళడం వలన ఇలాంటివన్నీ జరిగాయి. కాకపోతే వాళ్ళు ఇలాంటి పనులు చేయడం అనేది చాలా ఏంటంటే నష్టం కలిగించే విషయం ఆ అమ్మాయికి, తర్వాత ప్రజలకు కూడా ఇలాంటి లా స్టూడెంట్స్ వీళ్ళు ఇలా ఉంటారా అనేది ఇలా తెలియపరిచినట్టు కూడా అనిపించింది. చాలా అసలు నష్టపరిచే విషయం కాబట్టి మేము చాలా ఖండిస్తున్నాం. వాళ్ళు వస్తే తప్పకుండా వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండానే అడ్వకేట్స్ అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మాయిలు కూడా వాళ్ళ ఇంటి పరిస్థితులు వాటిని బట్టి అలాగా ఉంటుంటారు, చెప్పకుండా ఉండుండొచ్చు ఆ అమ్మాయి పెరిగిన వాతావరణం, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరి బట్టి. దట్టు ఆ అమ్మాయి ఏంటంటే ఫస్ట్ ఇష్టపడి వెళ్ళింది, లవ్ చేసింది కాబట్టి తొందరగా చెప్పలేకపోయి ఉండొచ్చు. అంత నమ్మి నన్ను ఇలా చేసేయడం ఏదో మొత్తానికి. తర్వాత వాళ్ళందరూ ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఇంక మరి తట్టుకోలేక అమ్మాయి అలాంటి పరిస్థితి వచ్చి ఉంటుంది. చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళ ఫాదర్ చూడకపోయి ఉంటే ఒక అమ్మాయిని మనం ఒక లాస్ట్ స్టూడెంట్ని, ఫ్యూచర్ అడ్వకేట్ని నష్టపోదాం.
అమ్మ, మీరు ఒక అమ్మగా అడ్వకేట్గా ఈ కేసుని ఎట్లా చూస్తున్నారు?
అసలు ఫస్ట్ నా ఉద్దేశం ఏంటంటేనమ్మా, కుటుంబ వ్యవస్థలో మార్పు రావాలి. ఇప్పుడు ఒకటి నేరం జరిగిపోయిన తర్వాత దాని గురించి మనము బెయిల్ ఇవ్వాలా బెయిల్ ఇవ్వద్దా, కఠినంగా శిక్షించాలా, దాని కన్నా అసలు నేరం జరగకుండా ఉండాలి అన్నది మనకి ఫస్ట్ మనం ఆలోచించవలసిన విషయం. అయితే ఇక్కడ కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలి, మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ చెప్తూ పెంచాలి పిల్లలకి. వాళ్ళ పెంపకాన్ని బట్టే పిల్లలు తయారవుతారు. 90% తల్లిదండ్రుల పెంపకమే ఇక్కడ ముఖ్యం. అందుకని ఒకడు ఎవడో పుట్టగానే చెడ్డోడు కాదు, పుట్టగానే మంచోడు శ్రీరామచంద్రులు ఎవరో ఉండరు, పెంపకాన్ని బట్టి ఉంటుంది. అంటే కుటుంబంలో ఆరోగ్యకరమైన పరిస్థితి అక్కడ ఉండాలి, పెంపకం అనేది చక్కగా ఉండాలి. కానీ ఇక్కడ మనకు ఉన్నాయా? ప్రస్తుతం మన కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? తండ్రి తల్లి ఒకరో ఇద్దరు పిల్లలు ఉంటారు. తండ్రి ఏం చేస్తున్నాడు? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదో ఉద్యోగం చేసుకుంటాడు. ఆ తర్వాత వాడు తెచ్చే జీతం పిల్లలకి పెంపకానికి సరిపోవాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, అంటే ఇది నేను గవర్నమెంట్కి వ్యతిరేకము ఫర్రు అన్నది అక్కడ పక్కన పెట్టి వాడు వెళ్ళి ఏదో ఎక్కడ ప్రభుత్వ మద్యం గృహాల్లో ఉంటున్నాడు, మద్యం షాపులు. అక్కడ ఏమవుతుంది, తల్లి పాపం పిల్లలకి తిండి పెట్టాలి కదా, ఏదో పెడతా ఉంటుంది. ఇంకా అంతేగాని వాళ్ళ క్యారెక్టర్ని మౌల్డ్ చేసేంత టైము అటు తండ్రికి ఉంటాలేదు, ఇటు తల్లికి ఉంటాలేదు. మరి పిల్లలు ఎలా పెరుగుతారు? గాలివాటంగా పెరుగుతున్నారు వాళ్ళు. ఏదో వాళ్ళ మీద స్నేహితుల ప్రభావం కానీ, తర్వాత పరిస్థితుల ప్రభావం కానీ, చుట్టుపక్కల వాళ్ళ ఉంచి అటువంటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఇప్పుడు తండ్రి తాగొస్తున్నాడు, తల్లి ఏదో కూలి పని చేసుకుని ఏదో 2 ముద్దలు తెస్తుంది, ఏదో 200 తెస్తుంది. ఇప్పుడు నేను చాలామందిని చూశాను. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ బయటికి వెళ్ళి కాయగూరలు అమ్ముకోవటము అలాంటివి ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని పెద్ద చదువు లేని వాళ్ళు ఓ 400 300 తెస్తే అదే వాళ్ళకి జీవనోపాధి. ఈ తండ్రి ఏం చేస్తున్నాడు, మద్యం షాప్లో కూర్చుని ఉంటున్నాడు. నేను ఒకసారి చూశాను, పాప ఏడుస్తుందో పక్కన. ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు అన్నాను. పెద్దదాన్ని కదా ఉండబెట్టలేక. నేను గవర్నమెంట్ కాలేజీలో హెచ్ఓడిగా చేసి రిటైర్ అయ్యాను.
కాబట్టి నాకు కొంచెం పిల్లలు వాళ్ళంటే అయ్యో పాపం అనిపిస్తుంది. ఏంటంటే అండి మా నాన్నండి అగగ తాగుతున్నాడు, అక్కడ క్యూలో ఉన్నాడు, తాగి తాగి పడిపోతాడండి, నేను వెళ్ళి తీసుకురావాలి, చెప్పినా వింటలేదు అని పాపం ఏడుస్తూ ఉంది. అలా వచ్చినప్పుడు ఆ తాగుబోతే ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా పడుకోడు, గొడవలు ఎటు ఉంటాయి. అప్పుడు ఆ పిల్లల మీద ఆ ఎఫెక్ట్ ఉంటుందా లేదా, చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, వీడు బాబు తాగొస్తుంటాడు, ఇంట్లో ఎప్పుడు దరిద్రంగా గొడవే. అప్పుడు వాళ్ళు ఏం చదువుతారు, ఏం ప్రశాంతంగా బ్రతుకుతారు, వాళ్ళ మైండ్ మీద దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది ఆలోచించండి. పిల్లలు ప్రశాంతమైన వాతావరణంలో పెరగాలి, అంతేనా? కుటుంబంలో ఆ వ్యవస్థ అనేది చక్కగా ఉండాలి. అప్పుడు తల్లి తండ్రి పిల్లల్ని పెంచటం, ఆడమగ తేడా లేకుండా ప్రశాంతంగా వాళ్ళని పెంచటం. ఇది లేదు ఇక్కడ మనకి. అసలు భార్యాభర్తల మధ్య లేదు అక్కడ సయోధ్యత, ఇంకా పిల్లలకి ఏముంటుంది? ఇలాంటి పరిస్థితుల్లో నైతిక విలువలు అనేవి ఎలా ఉంటాయి? ఆ తర్వాత వాడు ఏదో వెధవ పని చేసిన తర్వాత గట్టిగా పనిష్ చేద్దామంటే అసలు వాడు అలా వెధవ పని చేసేలాగా మనం ఎందుకు పెంచేమలాగా అని నేను అనుకుంటున్నాను. అది నా ఉద్దేశం. వాడు సరిగ్గా పెంచాలి. పుట్టుకతో ఎవడు చెడ్డోడు కాదు, పుట్టుకతో ఎవడు మంచోడు కాదు. వాళ్ళ పెంపకాన్ని బట్టే అవన్నీ వస్తాయి. ఆ పరిస్థితుల్ని అంటే వాడిలో ఒక రకమైనటువంటి పాశవికతని మనం అభివృద్ధి చేసాం మన పనుల వల్ల. తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇప్పుడు తల్లి ఇప్పుడు పిల్లల కోసం ఆరాటపడే తల్లి ఉంటుంది, లేదా ఆ మొగుడు తాగి తందనాలు ఆడుతుంటే ఏ వీడి గురించి నేనెందుకు పిల్లల కోసం సాక్రిఫైస్ చేయను, అది ఎవరితో వెళ్ళిపోద్ది. పిల్లలు ఏమవుతారు అప్పుడు? అనాథలు అయిపోతారు కదా.
కొన్ని చోట్ల ఇది ఖచ్చితంగా జరుగుతున్నవే.
జరుగుతున్నది, అది ఫ్యాక్ట్ అది. అంతే, నేను ఎవరిని విమర్శించటం లేదు, జరిగే ఫ్యాక్ట్ నేను చెప్తున్నా. వాడు నేరం చేసినాక వాడిని పనిష్ చేయటం కన్నా చిన్నప్పటి నుంచి వాడు నేరం చేయకుండా వాడిని ఆపడానికి తగిన పరిస్థితులు కల్పించవచ్చు కదా మనం. అది నా ఉద్దేశం. అది ఫస్ట్ నుంచి నేను అదే చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే పుట్టుకతో ఎవడో చెడ్డోడు నేరస్తుడు కాదు. వాడు మంచి పరిస్థితుల్లో వాడు పెరిగితే చాలా ఉత్తముడు అవ్వచ్చు. మనం అటువంటి పరిస్థితులు వాడు కల్పించటం లేదు కదా. కల్పించకుండా ఇప్పుడు మనం
ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో
అసలు మెయిన్ ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రులు పూర్తి కాన్సన్ట్రేషన్ అటెన్షన్ పిల్లల మీద పెట్టడం లేదమ్మా. వాళ్ళ కూడా వాళ్ళు పడుతున్నారు. ఏదో డబ్బులు సంపాదించడం ఒకటి యంత్రంలాగా, ఇదేమో ఏంటి చక్కగా ఏదో వండి పడేసే కదా, ఏదో ఒకటి తినిపోతారులే అన్నట్టు. అంతేగాని వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ సైకలాజికల్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ కొంచెం వాళ్ళతో షేర్ చేసుకునే టైము ఎవరికి ఉంటాలే తల్లిదండ్రుల్లో. అప్పుడు ఏమవుతారు వాళ్ళు, ఆ పక్కనే ఫ్రెండ్స్ మీద వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడుతుంది. అంతే.